అనంత నగరంలో ఫలితాలను అనంత ఎత్తుకు తీసుకెళ్లడం ఒక గ్లోబుల్ కేస్ సాధ్యం మరెవరికి సాధ్యం కాలేదు వాటికి నిదర్శనం నేడు సాధించినటువంటి గ్లోబుల్ యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలే నిదర్శనం మరెక్కడ మరెవరికి లేనటువంటి అద్భుతమైన మార్కులు గ్లోబుల్ సాధించినందుకు గ్లోబుల్ అధ్యాపక బృందానికి గ్లోబుల్ ఫ్యామిలీకి గ్లోబుల్ను నమ్మి చేర్పించినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాంటే మాకు ఈరోజు ఇంకా కొంత కాన్ఫిడెంట్ పెరిగింది భవిష్యత్తులో ఎన్నైనా ఐఐటి ర్యాంకులు సాధించగలుగుతాం భవిష్యత్తులో ఎన్నైనా ఎన్ఐటి ర్యాంకులు సాధించగలుగుతాం భవిష్యత్తులో ఎన్నైనాటువంటి ఎంసెట్ ర్యాంకులు సాధించగలుగుతాం వాటికి నిదర్శనం నేడు తొలి అడుగు వేసినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలే వాటికి నిదర్శనం అని చెప్తూ ఉన్నాం భవిష్యత్తులో అద్భుతమైనటువంటి ర్యాంకులను సాధించి మీకు చూపిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం వాటికి నిదర్శనం మా దగ్గర జరిగినటువంటి అద్భుతమైనటువంటి ప్రోగ్రాము మా టీచర్స్ దగ్గర ఉన్నటువంటి కోఆర్డినేషను మా టీచర్స్ వాళ్ళ కోసం నిరంతరం సో డే మార్నింగ్ స్టడీ అవర్స్ నైట్ స్టడీ అవర్స్ డే ప్రోగ్రామ్ను అద్భుతంగా జరిపి ఈ యొక్క ఈ అద్భుతమైనటువంటి విజయానికి సహకరించినటువంటి ఆ ప్రోగ్రామే అని చెప్పి మేము నిదర్శనంగా చెప్పగలుగుతా ఉన్నాం మా ప్రోగ్రాము మా దగ్గర ఉన్నటువంటి ఆ డెడికేషన్ మా గ్లోబల్ టీమ్ యాజమాన్యము యొక్క సిస్టమేటిక్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ వల్లనే మేము యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించగలిగామని చెప్పి సగర్వంగా చెప్పగలుగుతున్నాము మరెన్నో ఫలితాలు సాధించగలుగుతాం అని అన్నటువంటి భరోసా మాకు కలిగింది మహేష్ వన్ ఆఫ్ ది గ్లోబల్ డైరెక్టర్ని నేను ఈ రోజు వచ్చిన రిజల్ట్స్ తో మేనేజ్మెంట్ గా మేము మా సభ్యులమందరము చాలా ఆనందంగా ఉందని గర్వంగా చెప్తున్నాము మమ్మల్ని నమ్మి పేరెంట్స్ ఇక్కడ జాయిన్ చేయించినందుకు ఈరోజు వాళ్ళ నమ్మకం నిలబెట్టుకున్నందుకు కూడా మేనేజ్మెంట్గా మేమందరం చాలా ఆనందంగా ఉన్నాము అలాగే పిల్లల్ని తల్లిదండ్రులు ప్రేమతో చదివిస్తారు గురువులు బాధ్యతతో చదువు చెప్తారు పిల్లల్ని కష్టపడి చదవమని చెప్తుంటారు పిల్లలు ఇష్టపడి చదివారు గ్లోబల్లో దానికి మూల కారణం ఇక్కడ ఉన్న సదుపాయాలని ఫ్యాకల్టీని ఫుడ్ని సమర్థవంతంగా నడిపినందుకు పిల్లలు దానిని వినియోగించుకొని ఈరోజు ఇంత స్థాయిలో మార్కులు వచ్చినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము స్టేట్ ర్యాంకుల్లో కూడా మా పిల్లలు వచ్చేలా ఇక్కడ అభ్యస్ ఇక్కడ స్టడీ అవర్స్ కానీ ప్రోగ్రామ్ కానీ రన్ అయ్యి వాళ్ళు ఈరోజు ఇంత ఉత్తీర్ణత సాధించినందుకు చాలా సంతోషంగా ఉన్నాము ఇంటర్మీడియట్ ఫలితాలలో గ్లోబల్ విద్యార్థినిలో గ్లోబల్ స్థాయిలో అత్యుత్తమ మార్పులు సాధించినందుకు పేరు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంక్ సాధించండి నైన్ ఎయిటీ నైన్ మార్క్స్ రెండో స్థాయి రెండో ర్యాంకును అలాగే నైన్ ఎయిటీ ఎయిట్ ఇద్దరు విద్యార్థులు మూడో ర్యాంకును అలాగే నైన్ ఎయిటీ పైన పది మంది విద్యార్థులు మంచి మార్క్స్ సాధించడం చాలా సంతోషంగా ఉంది గ్లోబల్ స్థాయిలో చదివేటువంటి ప్రతి మూడు వందల మంది విద్యార్థులు సెకండ్ ఇయర్లో ఉన్నారు ప్రతి ఇద్దరిలో ఒకరికి నైన్ హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకున్నారు రియల్లీ వెరీ వెరీ హ్యాపీ ఫర్ దిస్ అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో గ్లోబల్ స్థాయిలో చదివినటువంటి రెండు వందల అరవై మంది పిల్లల్లో ముగ్గురికి ఫోర్ సిక్స్టీ ఫోర్ రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంక్ తెచ్చుకున్నారు అలాగే ఫోర్ సిక్స్టీ త్రీ ఇద్దరు విద్యార్థులు రాష్ట్రంలో ఫోర్త్ ర్యాంకును అలాగే పైన తొమ్మిది మంది విద్యార్థులు తెచ్చుకున్నారు ఈ రకంగా మనం ప్రతి ఇద్దరిలో ఒకరికి పైన మాకు తెచ్చుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇంటర్మీడియట్ పాస్ పర్సెంట్ తీసుకుంటే నైంటీ సెవెన్ పర్సెంట్ సాధించినటువంటి సంస్థ గ్లోబల్ సంస్థ నేను సగౌరవంగా చెప్పుకుంటున్నాను దీని అందరికీ కారణము ఆ పిల్లలకు మంచి రెగ్యులారిటీ సిన్సియర్టీ కమిట్మెంట్ నేర్పించి అడుగడును మోటివేట్ చేసి వాళ్ళందరూ ఒక ఉన్నత స్థాయి కమ్యూ వైపు నడిపినట్టుగా నేను నా టీము మరియు గ్లోబల్ యా గ్లోబల్ యాజమాన్యం సహకరించేందుకు చాలా చాలా ధన్యవాదము థ్యాంక్ యూ ద ఫ్యాకల్టీ గ్లోబల్ ఇస్ ద నెంబర్ వన్ కాలేజ్ క్వాలిఫింద గ్లోబల్ ప్రత్యేకంగా అమ్మాయిల కోసం మాత్రమే పెట్టారు పేరెంట్స్ ఒక లైక్ ఇవ్వడం అమ్మాయిలకి వదలాలంటే గ్లోబల్ ఫ్యాకల్టీ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ నియర్ బై ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ కూడా ఇక్కడ ఉన్నారు నాకు ఫస్ట్ ఇయర్లో ఫోర్ థర్టీ త్రీ మార్క్స్ వచ్చినాయి అవుట్ ఆఫ్ ఫోర్ ఫార్టీ అండ్ ఇక్కడ మా హాస్టల్ చాలా బాగుంది ఫుడ్ కూడా చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉంది ఇక్కడ వాళ్ళకి ఫోర్ ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ టీచర్స్ కూడా ఉన్నారు ఇక్కడ అండ్ ఈసారి ఫోర్ థర్టీ త్రీ మార్క్స్ తీసుకున్నాను ఇంత రిజల్ట్సే కాకుండా ఇంట్లో డాక్టర్ అవ్వాలని నా ఏం అండ్ మా టీచర్స్ కంపల్సరీ చేస్తానని చెప్తున్నారు అండ్ వీ హ్యావ్ ట్రస్ట్ ఆన్ దెమ్ एंड बाउंड एंड अंदर कॉलेज फोर्थ कंप्लीटेड इंटर इंटर सैकंड इन ग्लोबल जूनर कॉलेज ग्लोबल जूनियर कॉलेज्यूर नई नई आफ थौज ग्लोबल इस्ट कॉलेज गुड फैकल्टी गुड फैकल मोस्ट सीनियकल అనంతపూర్ బెస్ట్ కాలేజ్ విజయవాడ తిరుపతి అక్కడ వెళ్లకుండా అనంతపూర్లోనే చదివి బాగా మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు షా ఎంసెట్ కోచింగ్ కూడా ఇక్కడే గ్లోబల్ కాలేజ్ వేస్తున్నారు జై జై మెయిన్స్ ఐఐటి నీట్ కోచింగ్ కూడా ఉంది ఇక్కడే